జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఆదివారము అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా మేము అరవై వారాలు చేసినందుకు మన సామాజిక సేవకులు తులసి గారు ఎవరైతే మా కాలనీలో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో రెగ్యులర్ గా పాల్గొంటున్నారో వారందరికీ కూడా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈరోజు ముఖ్యంగా ఈరోజు మా కాలనీలో ఐక్యంగా మా సభ్యులందరం కూడా స్వచ్ఛ కార్యక్రమం నిర్వహిస్తూ మా కాలనీ అసలు వాస్తవంగా రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైన కాలనీగా పేరు ప్రఖ్యాతలు వస్తున్నాయి. దానికి మా ఐక్యతకు చిహ్నంగా ఈ తులసి గారు ఈరోజు మాకు ఇలాంటి సన్మాన కార్యక్రమం నిర్వహించడం మాకు చాలా సంతోషం. వారికి కూడా మేము అందరం కూడా కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నాము. జై హింద్.
జర్నలిస్ట్ కాలనీలో గత గత అరవై వారాలుగా సంపూర్ణంగా స్వచ్ఛ భారత్, స్వచ్ఛ కాలనీ, జర్నలిస్ట్ కాలనీ యొక్క అభివృద్ధి మరియు పరిశుభ్రత అనే కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అవుతున్నారు. అందులో యాక్టివ్ మెంబర్స్ కంటిన్యూషన్ రెగ్యులర్ గా వచ్చే వారికి ప్రోత్సాహకంగా మరి కాలనీ అందరికీ వచ్చినట్టే. సో ఆ దృక్పథంతో మనకు గతంలో కాలనీ శుభ్రత ఉంటే, పరిసర పరిశుభ్రత ఉంటే మన యొక్క ఆరోగ్యం, హెల్త్ అన్ని కూడా బాగుంటాయనే దృక్పథంతో ఇక్కడ స్వచ్ఛ భారత్ జర్నలిస్ట్ కాలనీలో కీర్తిశేషులు ఇన్స్పిరేషన్ అందరికి స్ఫూర్తి అశోక్ అన్న గారు స్టార్ట్ చేసి కంటిన్యూషన్ నడిచేటప్పుడు మా వంతుగా ప్రోత్సాహం అందిస్తానని అప్పుడు అన్నగారికి చెప్పడం జరిగింది. సరే, తదనంతరం ఏర్పడ్డ కమిటీ అధ్యక్షులు సుంకే శ్రీనివాస్ గారి అధ్యక్షతన మరియు వివిధ రకాల పెద్దల యొక్క అధ్యక్షతన ఇక్కడ జర్నలిస్ట్ కాలనీ యొక్క అభివృద్ధి చెందడం జరుగుతుంది. గతంలో కూడా ఆ నూట తొంభై ఎనిమిది వారాలు ఈనాడు ఆధ్వర్యంలో కూడా ఆర్మూర్ ప్రాంతం మొత్తం జరగడం జరిగింది స్వచ్ఛ భారత్. అందులో మేము కూడా పార్టిసిపెంట్ అయ్యాము. సో నూట తొంభై వారాలు పార్టిసిపెంట్ అయ్యి మా ఆర్మూర్ యొక్క అభివృద్ధికి అంటే స్వచ్ఛ భారత్ తోడ్పడ్డాం. అందులో స్ఫూర్తిగానే జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధికి తోడ్పడుతున్న పెద్దలందరినీ గౌరవించడం అనే దృక్పథంతో నేను చేసే వ్యక్తిగత సేవలో భాగంగా ఎన్నో సేవలు, ఎంతో రకాల ఐఏఎస్ ర్యాంకర్స్ ని కానీ, స్టూడెంట్స్ ని కానీ, పెద్దలు కలెక్టరు, గత కలెక్టర్ కానీ, ఇప్పుడున్న కలెక్టర్స్ ని కానీ కలిసి వివిధ రంగాల్లో వారికి ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది. నన్ను వాళ్ళు కూడా అభినందించడం జరిగింది. అయితే ఈ వ్యక్తిగత ఖర్చుతో నేను చేసే సేవలో భాగంగానే జర్నలిస్ట్ కాలనీ ప్రతినిత్యం చూస్తున్నారు. నేటి విద్యార్థులు కావచ్చు, యువత, ప్రజలు అందరూ చూస్తున్నారు. అంటే ఇలాంటి స్ఫూర్తిని నెక్స్ట్ వచ్చే ఈ కాలనీ కావచ్చు, యువత కావచ్చు స్ఫూర్తిగా తీసుకునే దృక్పథంతోనే ఈ ప్రోత్సాహక సన్మానం మరియు అవార్డ్స్ వారికి అందజేయడం జరిగింది. ఇదే విధంగా కొనసాగుతూ మన ఆర్మూర్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక స్ఫూర్తిదాయకమైన కాలనీగా ఏర్పరచుకోవాలని అందరి మా వంతు సహకారం ఉంటుందని తెలుపుతున్నాం. Thank you very much ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you.